తమ సమస్యలను పరిష్కరించాలంటూ ఈ రోజుకి దగ్గర దగ్గర 27 రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించకపోగా ప్రభుత్వం ఈరోజు ఎస్మా చట్టాన్ని తీసుకువచ్చి బలవంతంగా వారి సమ్మెను విరమించాలంటూ వారిపై ఒత్తిడి తీసుకొస్తుంది. అయినా కూడా వాళ్ళు ఎక్కడ కూడా తగ్గకుండా తమ సమస్యలను పరిష్కరించాలంటూ ఇంకా ప్రభుత్వంపై పోరాటం అయితే కొనసాగిస్తున్నారు. అయితే మనతో ఈరోజు మనం ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో ఉన్నాం.
తేదీ నుంచి మేము సమ్మెలో పాల్గొన్నామండి. ఇప్పటికీ కూడా 28 రోజులు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని ఎంత చులకనగా చూస్తుందంటే అంత చులకనగా చూస్తుంది. మేము ఈ సమ్మెలో పాల్గొంటామని మేము ప్రభుత్వానికి ముందుగానే నోటీసులు ఇచ్చాము. అలాగే మేము ఇలాగా సమ్మెలో పాల్గొన్నాము. మమ్మల్ని ఒక్కసారి చర్చలకు పిలిచారు తప్ప నుంచి మళ్ళా చర్చలకు అనేది పిలవలేదు. మేము డిమాండ్లు ఇచ్చినవన్నీ నెరవేర్చినవని చెప్పేసి చెప్తున్నారు, కానీ వాటిలో నిజం లేదు. మేము ఇప్పటికీ 26వ రోజున మమ్మల్ని ఎస్మా చట్టం కింద తీసుకొస్తున్నట్టుగా ప్రభుత్వం వాళ్ళు ఇలాగ అనౌన్స్ చేశారు. ఎస్మా చట్టం కింద ఏ విధంగా తీసుకొస్తారండి? మేము గర్భిణీ బాలింతలకి సేవ చేస్తా, మేము ఇస్తుంది అదనపు ఆహారం, వాళ్ళకి అనుబంధ ఆహారం ఇస్తున్నాం. ఎస్మా చట్టం కింద ఆహార పంపిణీ వస్తుంది, కానీ మేము ఇచ్చే అదనపు ఆహారం అనేది ఎస్మా చట్టం కింద రాదు. ఇప్పటికిప్పుడు మమ్మల్ని అత్యవసర పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిపోయి అత్యవసర అవసరాల నుంచి తీసుకెళ్ళిపోతున్నారు ఎస్మా చట్టంలోకి. అలాగ తీసుకెళ్ళిపోవటం ఎంతవరకు కరెక్ట్ అవుతుందండి? ఇప్పుడు ఈ ఎస్మా చట్టాన్ని అనేది మా మీద ప్రయోగించడం అనేది ఆపేసేయాలి. ఇక్కడ చట్టాల గురించి అందరికీ తెలుసు. ఇప్పటికిప్పుడుగా ఇప్పుడు ఎస్మా చట్టం ఎత్తేసి మమ్మల్ని చర్చలకి పిలవండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మాకు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన విధంగా తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు ఇస్తాను అని చెప్పేసి అని అన్నారు. అదే హామీని నెరవేర్చమని అడుగుతున్నాం మేము. అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మాకు వర్తించేలాగా
మొత్తం 11 అంశాల్లో 10 పరిష్కరించాం, కేవలం ఒకటి మాత్రమే బ్యాలెన్స్ ఉంది అని అంటున్నారు. ఆ ఒకటి కూడా చేస్తాం త్వరలో అంటున్నారు. అయినా మీరు దానికి అంగీకరించట్లేదని అంటున్నారు. ప్రభుత్వం అంటున్నారు.
లేదండి, 11 అంశాలు అంటే కేవలంగా ఇప్పుడు మామూలుగా రాష్ట్ర ప్రభుత్వం మేము సమస్యల్ని ఒక్కొక్కటిగా ఇచ్చాము. మేము మామూలుగా అంటే వయసు 60 సంవత్సరాలది 62 సంవత్సరాలకి అని అన్నారు. ఆర్థికంగా తప్పనిచ్చి మిగతా ఏమైనా నెరవేరుస్తాము, మమ్మల్ని ఆర్థికంగా మీరు అడగొద్దు అని అంటున్నారు. మాకు గర్భిణీ బాలింతలకి మేము టీహెచ్ఆర్ ఇస్తామండి. అలాగే మాకు ప్రీ స్కూల్ పిల్లలకి రోజుకి 5 గ్రాములు నూనె వాడాలండి. 5 గ్రాములు 10 మంది పిల్లలు వచ్చారనుకోండి, మాకు 50 గ్రాముల నూనె, 50 గ్రాముల నూనెలో మేము పులిహోర వండాలి, పప్పు వండాలి. అది ఎలా సాధ్యమవుతుందండి? అలాగే మేము క్వాంటిటీ పెంచమని అడుగుతున్నాం. మాకు రూపాయిన్నర డబ్బులు ఇస్తారు ఖర్చుకి. ఆ రూపాయిన్నరలో మేము చింతపండు, కారం, ఉప్పు, మామూలుగా ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, దాంట్లో వేసే కూర సరుకులతో సహా రూపాయిన్నరలో మేము కొనాలి వాళ్ళకి. అది ఏ విధంగా అసలు అనేది మీరు ఇంట్లో వంట చేసుకుంటుంటే మీ భార్యలను అడగండి, అది ఏ విధంగా పాసిబిలిటీ ఉంటుందో కనుక్కోండి, కనుక్కొని పెంచమన్నా. అలాగే ఇప్పుడు నిత్యావసర సరుకులు చాలా, అసలు మేము 500 రూపాయలు పెట్టి కొనుక్కుంటే ఒక రోజుకి సరుకులకు సరిపోవటం లేదు. మాకు ఇచ్చే ఈ 11,500 జీతం ఏ విధంగా సరిపోతుంది? ఒక కుటుంబం వెళ్ళిపోవటానికి మా పిల్లల ఖర్చులకు కానీ మాకు కానీ మీరు ఈరోజు 11,500తో ఎంతవరకు మేము నడుపుగలుగుతాం అనేది ఆలోచించుకోండి. ఇదే విధంగా ఎక్కడ కూడాను మేము ఎక్కడ ఎవరికి ఇబ్బంది అనేది కలగకుండా శాంతియుతంగా సమ్మె చేస్తున్నాము. అలాంటి మా మీద ఈ ఎస్మా ప్రయోగం అనేది ఆపేసేయాలి, చర్చలకు పిలవాలి. మాకు ఈ జీతం అనేది ఖచ్చితంగా ఆయన ఇచ్చిన హామీనే అడుగుతున్నాం. తెలంగాణ కన్నా 1000 రూపాయలు ఇస్తామన్నారు. ఆ 1000 రూపాయలు ఇచ్చేంత వరకు మేము సమ్మె అనేది విరమించమండి. మమ్మల్ని మాత్రం ఇంతకు మించి ఇబ్బంది పెట్టద్దు. ఎస్మా ప్రయోగించడానికి అర్హులు అనేది మేము కాదు. ప్రభుత్వ ఉద్యోగుల మీద ఈ ఎస్మా చట్టాన్ని ప్రయోగించాలి. మేము ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తే చెప్పండి, మీరు ప్రభుత్వ ఉద్యోగులని చెప్పండి, దాని ప్రకారంగా మేము ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చేటటువంటి గ్రాడ్యుటీ కానీ అన్ని అమలు చేస్తానని చెప్పండి. ఇప్పటికిప్పుడు మేము సమ్మెలో నుంచి విరమించి ఉద్యోగాల్లో చేరతాము.
అంటే తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తామని 1000 రూపాయలు పెంచామంటున్నారు. మరి ప్రతి ఏటా పెంచుకుంటూ పోతామని చెప్పలేదని ప్రభుత్వం వాదిస్తుంది.
లేదండి, మాకు రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం మాకు 10,500 రూపాయల జీతం ఇచ్చారు. ఆల్రెడీ జీవోలు కావలిస్తే మా అందరి దగ్గర జీవోలు ఉన్నాయి. ఆ 10,500 కాకుండా 1000 రూపాయలు పెంచారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1000 మాత్రమే పెంచారు. అన్నట్టుగానే ఇప్పుడు తెలంగాణలో 13,650 రూపాయలు వాళ్ళు జీతం తీసుకుంటున్నారండి. అంటే వాళ్ళు ఇప్పుడు తీసుకోవట్లేదు, వాళ్ళు కూడా 3 సంవత్సరాల క్రితం నుంచి ఆ జీతం తీసుకుంటున్నారు. మేము ప్రతి సంవత్సరం కూడా ఆయన గారిని అడగటం జరుగుతుంది, తెలంగాణ కన్నా అదనంగా ఇస్తానన్నారు కదండి, ఇవ్వండి అని అడుగుతున్నాము. అయినా కానీ అసలు ఎలాంటి స్పందన అనేది లేదండి. మేము ఇలా నిరవధిక సమ్మెలోకి వెళ్తున్నామని మేము ముందుగానే సీఎం గారికి కానీ అన్ని ప్రభుత్వ ఆఫీసులకు కూడా మేము లెటర్స్ ఇచ్చాము. ఖచ్చితంగా మాకు మాత్రం న్యాయం చేయాల్సిందేనండి. జీతం విషయంలో మాత్రం మేము మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఎందుకంటే దీని మీద మేము ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు స్కూల్ రన్ చేస్తా ఆన్లైన్ వర్క్ అండి. తెల్లవారు మొదలుకొని రేత్రి పడుకునేంత వరకు కూడా మాకు ఏదో ఒక ఆన్లైన్ వర్క్ చెబుతానే ఉంటారు. ఇలాగే ఒక సబ్మిట్ చేయాలి, అవి సబ్మిట్ అవ్వవు, నెట్ సరిపోదు, పక్కిళ్ళకెళ్ళి వైఫైలు తెచ్చుకొని మేము సబ్మిట్ చేసుకోవాలి వర్క్ని. సబ్మిట్ అవ్వకపోతే మాకు అసలు ఊరుకోరు, ఎందుకు సబ్మిట్ అవ్వట్లేదని చెప్పేసి మళ్ళీ వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుందండి. ఈ బాధలు అనేవి మేము 4 యాప్ల్లో వైఎస్ఆర్ పోషణ సంపూర్ణ పోషణ యాప్ అండి, పోషణ ట్రాకరు, ఎఫ్ఆర్ఎస్ యాప్, మళ్ళీ మిల్క్ యాప్, ఇలా 4 యాప్లు ఉంటాయి మాకు. ఈ 4 యాప్ల్లో మేము వర్క్ చెయ్యాలి. కనీసం మన మంత్రులు కూడా మేము ఇలాగా 4 యాప్లో వర్క్ చేస్తున్నామంటే ఏంటమ్మా మీ అసలు ఆ యాప్స్ సంగతి కూడా పైకి దృష్టికి తెలియదండి. ఇలాగ మేము పడుతున్న సమస్యలు చాలా ఉన్నాయి. మేము పడుతున్న కష్టానికి ప్రతిఫలం అడుగుతున్నాం తప్పనించి ఎవరు కూడా ఇక్కడ గొంతెమ్మ కోరికలు అడగట్లేదు.